అంటే దాతృత్వం అంటే ఏంటిదండి? చారిటీ. ఈ నాయకుడికి ఎలాంటి చారిటీ ఉండాలంటే, చారిటీ అంటే కొందరు ఏం చేస్తారంటే బీద సాధలకు అన్నం దానం చేయడము, అవి ఫొటోస్ వేసి చూపెట్టుకోవడము, లేదా ఫిఫ్టీన్త్ ఆగస్ట్కో సెకండ్ అక్టోబర్కో హాస్పిటల్లో పోయి అందరికీ ఒక ఆరెంజో లేకపోతే బత్తాయో ఇచ్చి ఫోటోలు తీసుకోవడము, అవి చేయడము, లేదా డబ్బు గల్లవాడు ఎయిటీజీ వస్తుందని చెప్పి డొనేషన్స్ చేయడము, లేదా పేపర్లో వేయించుకోవడం, అది కాదు దాతృత్వం అంటే. దాతృత్వం అంటే ఎలా ఉండాలంటే నీ ప్రజల అవసరాలను నువ్వు గుర్తించుకోవాలి, మీ ఆర్గనైజేషన్లో నీ టీం మెంబర్స్ను గుర్తించుకోవాలి, వాళ్ళకి ఏం అవసరం ఉంది అట్లా అని చెప్పి నువ్వు పార్షాలిటీగా చేయడం కాదు. ఇప్పుడు ప్రజల అవసరాలు ఏంటిది, ప్రజలకు ఉద్యోగాలు కావాలి, ఆ ఉద్యోగాలు ఇచ్చే దాతృత్వం నీలో ఉండాలి. మనం చూస్తుంటాం ఈ ఈ సంవత్సరం లక్ష ఉద్యోగాలు ఇస్తాము, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇవన్నీ చెప్తారు, కానీ అవన్నీ చేయరు. అంటే నీలో దాతృత్వం లేదు. ఏమి పోతుంది, నీకు అవసరం ఉంది, నీ ఆర్గనైజేషన్లో అవసరం ఉంది, నువ్వు వాళ్ళని తీసుకొని వాళ్ళ జీవితాలకు నువ్వు ఒక దారి చూపెట్టిన వాడవైతే అదే దాతృత్వం. అయితే ముందు వరుసలో ఏముండాలంటే మన టీం మెంబర్స్ ప్రయోజనాలు. ఆ టీం మెంబర్స్ ప్రయోజనాలు ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రామాయణంలో రామాయణంలో యుద్ధమంతా అయిపోయిన తర్వాత ఇంద్రుడు అమరావతి నుంచి కిందికి వస్తాడు. రాముణ్ణి అంటాడు, రామ నీ వల్ల ఈ భూ భూమి అంతా కూడా ఈరోజు చల్లదనం వచ్చేసింది, కారణం ఏంటంటే రావణాసురుని నేను చంపావు, నేను నీకు ఒక వరం ఇస్తాను, నీకేం కావాలో కోరుకో అంటాడు. రాముడు అంటాడు, నాకేమొద్దు, నాకేం అవసరం ఉంది, నాకు లేదు. ఈ యుద్ధం నేను గెలవడానికి కారణం ఈ వానరులు. ఈ వానరులకు నువ్వేదన్నా ఇవ్వాలంటే వాళ్ళకి ఎక్కడ కూడా అవి ఆకలైనప్పుడు అవిటికి కావాల్సిన పండ్లు ఫలాలు దొరికేటట్టుగా చూడు, దానికి దాహం వేస్తే మంచినీరు దొరికేటట్టుగా చూడండి అన్నారు. అంటే ఏ రోజు త్రేతాయుగంలో వాళ్ళ కొరకు ఆలోచించిన రాముడు వల్ల, ఇంద్రుడిచ్చిన వరం వల్ల ఈ రోజుకు మీరు మీరు మనం చూస్తుంటామండి. స్ట్రీట్ మనం ఎక్కడన్నా పోతుంటే ఓ కోతి అది ఊరికే ఉండదు, నోట్లో ఏదో వేసుకొని నములుతుంటుంది, ఆ కాయ తినడమో పండు తినడం, అంటే దాన్ని ఆకలి తీర్చేస్తున్నారు. అంటే రాముడు తన కన్నా కూడా తన టీం మెంబర్స్ కొరకు ఆలోచించాడు కనుకనే ఇవాళ ఇవాళ తరతరాలు అయిపోయినాక కూడా అవి భోజనం చేయగలుగుతున్నాయి. అదేవిధంగా ధర్మబద్ధతతో కూడుకొని నీ ఆర్గనైజేషన్లో ఎవరైతే పెర్ఫార్మెన్స్ చేస్తున్నారో వాళ్ళ ప్రయోజనాల గురించి ఆలోచించి వాళ్ళ కొరకు నువ్వు చేయగలిగితే అంతకు మించింది ఇంకొకటి లేదు. అది కృష్ణుడు మనకు నేర్పిస్తున్నాడు. నీకు ఆర్థిక లాభం వచ్చింది, ప్రాఫిట్స్ వచ్చాయి, నువ్వు అందరితో పంచుకో, నీ ఒక్కడికే కాదు. డెఫినెట్గా నువ్వు హెడ్ ఆఫ్ the department అనుకో, లేకుంటే వైస్ ప్రెసిడెంట్ అనుకో, ప్రెసిడెంట్ అనుకో, నీకు వచ్చే ఇన్సెంటివ్ ఎక్కువనే ఉంటుంది. కానీ వాళ్ళందరిది ఆపేసుకొని నువ్వే తింటా అంటే మాత్రం అది తప్పు, అది ధర్మబద్ధత కాదు.
నువ్వు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్లో బ్యాలెన్స్ అందరినీ టీం మెంబర్స్కి ఇస్తే వాళ్ళందరూ కూడా నిన్ను గౌరవంగా చూస్తారు. మా మీరు ఇంత కష్టపడ్డందుకు మా బాస్ నాకు ఇంత ఇచ్చాడు. లేదు నువ్వు ట్వంటీ పర్సెంట్ పెట్టుకుని ఎయిటీ పర్సెంట్ ఇవ్వండి, వాళ్ళు జీవితకాలం అంతా కూడా నీ సంస్థ కొరకు నీ కొరకు వాళ్ళు ఇంకా కృషి చేస్తారు, ఇంకా అభివృద్ధిలోకి తెచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సామాజిక బాధ్యత కూడా ఉండాలి. మనం ఒక సంస్థ నడిపిస్తున్నాం, మన సంస్థ అజ్యూమ్ చేసుకోండి, మనకు కోస్టల్ ఆంధ్రలో మంచి బిజినెస్ వస్తుంది, అక్కడ పెద్దగా సైక్లోన్ వచ్చింది, సైక్లోన్ వచ్చి అందరు అన్నీ పోడగొట్టుకున్నారు. ఒక రెండు రోజులు మీరు మెడికల్ క్యాంప్ పెట్టండి, లేదు అందరికీ ఒక ఐదేసి కేజీల బియ్యం ఇవ్వండి. అంటే దీనివల్ల నీకు సంస్థకి ఏమైనా లాభం అంటే సంస్థకు లాభం కాదు, ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఈ సంస్థకు మనం వ్యాపారం ఇస్తే ఈ సంస్థ మన కష్టాలలో పాలు పంచుకున్నది అనుకుంటారు. ఆ విధంగా దాతృత్వం ఉండాలి. అంతేగాని ఏదో ఆరెంజ్ ఇచ్చో చాక్లెట్ ఇచ్చో చిన్నపిల్లల దగ్గర పోయి బిస్కెట్ ఇచ్చో ఆ ఫొటోస్ దిగి ఆ ఫొటోస్ను ఊరంతా పంచుకొని నేను నా నాన్న నన్ను మించిన ధర్మదాత లేడని చెప్పుకోవడం కాదు. మనము మనం కనబడకుండా మనం చేయాలి, అది గొప్పతనం నాయకుళ్ళు అని చెప్పి కృష్ణుడు దైవిక లక్షణాలలో ఇది ముఖ్యమని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆత్మనిగ్రహం ఉండాలంటున్నాడు. అంటే ఆత్మనిగ్రహం ఎలా అంటే అంటే మన సంస్థలో ఒక పని చేస్తున్నాం, ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం, ప్రాజెక్ట్లో ఏదో ఒక పొరపాటు జరిగిందనుకోండి, అప్పటి వరకు నీ ప్రాజెక్ట్లో ఎంతో కృషి చేసి సంస్థకు లాభం చేకూర్చిన వ్యక్తి మీద నిగ్రహం కోల్పోయి కోపంతో నువ్వు అందరి ముందర అరిసేసావనుకోండి, అతను చాలా బాధపడతాడు. ఎందుకంటే పెద్దలు ఏం చెప్తారంటే రంపంతో కోసినా కానీ ఆ గాయం మానిపోతుందంట, కానీ నోటి నుంచి వచ్చే మాట జీవితకాలం గుర్తుండిపోతుంది. మీరు ఒక పది సంవత్సరాల తర్వాత కూడా ఆ వ్యక్తి స్మృతిలో మీరు మిగిలితే అను అనుకుంటాడు, దరిద్రుడు రా, నేను ఇంత కష్టపడితే ఒక్క పొరపాటుకు నన్ను అందరి ముందర తిట్టాడని గుర్తుపెట్టుకుంటాడు. అది మనం చేయకుండా ఉండాలి. ఆ తప్పు చేసినప్పుడు ఆ తప్పు కారణం ఏంది, నువ్వు ముందు ఉండాలి. మనకు అదే చెప్తాడు కదా Abdul Kalam, first time launch చేసినప్పుడు ఎప్పుడైతే అది ఫెయిల్ అయితే వాళ్ళ బాస్ సారాభాయ్ ఏం చేశాడు, తాను ప్రెస్ ముందుకు వచ్చాడు, వచ్చి ఇది నా వల్ల నష్టమైంది, నా టీం మెంబర్స్ది కాదన్నాడు. మళ్ళీ అదే సక్సెస్ అయినప్పుడు టీం మెంబర్స్ను ముందర పెట్టి అబ్దుల్ కలాంతో మాట్లాడిపించాడంట. ప్రతి ప్రతి దగ్గర తను మాట్లాడితే తన బాస్ను అంత గుర్తుపెట్టుకున్నాడని కారణం ఏంటంటే బాస్ అనేవాడు ఎలా ఉండాలి, దానికి కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా bhagavad gita అనే జ్ఞానం పొందడం వల్లనే ఈ విధంగా వాళ్ళు చేయగలిగారు, ధార్మికమైన ఆలోచనలు ఉండడం వల్లనే అలా చేయగలిగాడు. కానీ మనం లాంటి వాళ్ళందరం ఏం చేస్తామంటే మంచి జరిగితే మన గొప్పతనం, చెడు జరిగితే మన టీం గొప్పతనం అంటాం. టీం వల్ల చెడిపోయిందండి అంటాం. మంచి జరిగినప్పుడు మన గొప్పతనం కాదు, మంచి జరిగినప్పుడు మా అందరి సహకారం అండి అని చెప్పండి. చెడు జరిగినప్పుడు నువ్వు ముందుండి నడిపి, నేనేదో నా స్ట్రాటజీ తప్పైందండి, మా పిల్లలు తప్పు చేశారని చెప్పండి, మీకు గౌరవం పెరుగుతుంది. ఆ క్షణాన్ని తర్వాత వాళ్ళు రాత్రింబగలు కూడా కష్టపడి మీకు ఇంకా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా నిస్వార్థ సేవ చేయాలి.